అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, హ్యాపీ న్యూ ఇయర్ చెయ్యొచ్చా చేయకూడదా, ఇది హరామా హలాలా, ఈ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా ఏంటంటే హ్యాపీ న్యూ ఇయర్ అనేటువంటి పేరుతో మన వాళ్ళు ఏం చేస్తారు, అది ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకుంటే మనకు మనమే దాంట్లో తప్పులేంటి ఒప్పులేంటి అన్నది మనకు అర్థమైపోద్ది. మొట్టమొదటిగా హ్యాపీ న్యూ ఇయర్ అనేటువంటి పేరుతో రాత్రి అంతా నిద్రపోకుండా నిద్ర నాశనం చేసుకుంటారు. హ్యాపీ న్యూ ఇయర్ పేరుతో కొద్దిమంది మగాళ్ళైతే బీర్లు త్రాగడం, మందు తాగడం, ముగ్గురేసి బండి మీద ఎక్కి ట్రిపుల్ రైడింగ్ మొత్తం బళ్ళు శబ్దాలు చేసుకుంటూ తోలడం, కొన్ని ప్రదేశాల్లో అయితే ఆడవాళ్ళు ఏమంటారు ముగ్గులు పెడతా ఉంటే వాళ్ళకి లైన్ వేయడం, వాళ్ళని చూడటానికి వెళ్ళడం. ఈ ముగ్గు బాగుందరా అంటాడు. ముగ్గు బాగుందా అంటే ముగ్గు బాగుందా అన్నది కాదు అక్కడ అర్థం, అక్కడ అమ్మాయి బాగుందరా అని చెప్పి. అక్కడ ఆడపిల్లలు కూడా అలా బయటకు వచ్చి ముగ్గులు పెట్టడం, కొద్దిమంది వీళ్ళ కోసమే బయటకు వచ్చి ముగ్గులు పెడుతున్నట్టుగా కటింగ్లు ఇవ్వడం, మరియు అదేవిధంగా ఈ మగవాళ్ళు ఈ నైటు కేకులు కట్ చేయడం, డీజేలు పెట్టుకోవడం, డ్యాన్సులు వేయడం, ఇవన్నీ కూడా ఒక్క పైసా కలిసి వచ్చే పని ఏమైనా ఉందా దీంట్లో? ఒక్క పైసా మీ అమ్మకు కానీ నీకు జన్మనిచ్చిన మీ నాన్నకు కానీ ఒక్క పైసా కలిసి వచ్చే పని ఉందా? ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ రోజు రాత్రి మీరు ఏదైనా గుద్దేసి సత్తే జీవితం అంతా మీ అమ్మా నాన్న ఏడుస్తుంటారు. ఇంకా ఆడపిల్లలు అంటారా, ఆ ముగ్గుల కోసం రాత్రంతా కూడా టైం అంతా వేస్ట్ చేసుకొని నిద్రంతా నాశనం చేసుకొని డబ్బులన్నీ పెట్టి ఆ ముగ్గులు కొనుక్కొని ఒక పైసా ఉపకారం అయితే లేదు. సోదరులారా, సోదరీమణులారా, ఈ జీవితం మనది కాదు, ఆ దైవం ఇచ్చింది. ఇష్టం వచ్చినట్టు బ్రతకడానికి కాదు, చచ్చేలోపే ఆ దైవాన్ని రాజీ చేసుకోవడానికి ఇచ్చింది. నేను ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతా, ఇలాగే బ్రతుకుతా, నా ఇష్టం నా జీవితం అంటే అది అజ్ఞానం, మూర్ఖత్వం. ఎందుకంటే నీ అమ్మ కడుపులో నువ్వు ఇష్టం అనుకుంటే నువ్వు రాలేదు, నువ్వు ఇష్టం లేదనుకుంటే నువ్వు ఆగలేదు. ఆ సృష్టికర్త తల్లి గర్భంలో వేశాడు, ఈ భూమి మీదకి పంపించాడు. మన ఇష్టానుసారం మనం బ్రతకడానికి కాదు. మన జీవితాన్ని పాప పనులు చేయకుండా, అధర్మమైన పనులు చేయకుండా, చెడ్డ పనులు చేయకుండా, నలుగురితో మంచిగా ఉంటూ, నలుగురితో నవ్వుతూ బ్రతుకుతూ, మన వల్ల ఎవరికైనా ఒక లాభం జరుగుతూ, ఒక మేలు జరుగుతూ మనం బ్రతకాలని చెప్పేసి ఆ దైవం మనల్ని పంపించాడు. ఇదేం బ్రతుకండి, నేను ఇష్టం వచ్చినట్టు బతుకుతా, నా ఇష్టం నా జీవితం, నన్ను ఎవడు అడగడానికి సరిపోడు అంటే మనమే పోతాం. పొద్దున్న మాట్లాడానండి, బాగానే మాట్లాడాడు, సాయంత్రం చచ్చిపోయాడంటే హార్ట్ అటాక్ వచ్చి అని ఇంటలేదా? రాత్రి మాట్లాడానమ్మా బాగానే ఉంది ఆవిడ, పొద్దునకి చచ్చిపోయిందంట, ఇంటలేదా? ఇది జీవితం. ఈ జీవితాన్ని మన ఇష్టానుసారంగా బ్రతకడానికి కాదు, ఆ దైవానికి నచ్చినట్టుగా బ్రతకాలి. ఈ చిన్న జీవితంలో అధర్మమైన పనులు మానేసి మంచి పనులు చేస్తూ అల్లాని రాజీ చేసుకుంటూ బ్రతకాలి. అప్పుడే మనతో అల్లా రాజీ అయిపోతాడు. అల్లా ఇలాంటి పాప పనులన్నింటి నుంచి కూడా అల్లా మనల్ని రక్షించుగాక.